రాష్టమంతా షాక్, రాష్ట్రపతి ప్రకటన అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నిజానికి ఆగస్టు 10న ఈ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టగా ఈ నెల 12న ఎగువ సభ అలాగే 21న లోక్సభ కూడా సమ్మతి అయితే తెలిపాయి. ఇప్పుడు ఇక రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయడంతో అది చట్టరూపం దాల్చింది. ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ శుక్రవారం అధికారిక ప్రకటన కూడా జారీ చేసింది. ఏంటి అని వివరాలు చూసుకుంటే ఏ బిల్లు దేనికి సంబంధించి అని చూసుకున్నట్లయితే కనుక ఇక మీదట కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులకు మాత్రమే ఈ పదవులకు అర్హులని చెప్పేసి రాష్ట్రపతి ఆమోదముద్ర వేశారు. ఏ ఏ పదవులు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక పార్లమెంట్లోని ఉభయ సభలు అంగీకరించిన ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే ఎన్నికల కమిషనర్ ఈ రెండు నియామకాలు కూడా సర్వీస్ నిబంధనలకు సంబంధించిన బిల్లుకైతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. న్యాయశాఖ మంత్రి ఈ అర్జున్ మేఘ్వాల్ అయితే కనుక ఆగస్టు 10న ఈ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఇక కేంద్ర ప్రభుత్వంలో పనిచేసిన కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే ఇక నుండి ప్రధాన ఎన్నికల కమిషనర్ లేదా కమిషనర్ పోస్టులకు తొలుత న్యాయశాఖ మంత్రి ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీ 5 సభ్యుల జాబితానైతే రూపొందిస్తుంది. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత అలాగే ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రితో కూడిన ఎంపిక కమిటీ, సెర్చ్ కమిటీ సిఫార్సు చేసిన జాబితా నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే కమిషనర్ పోస్టులకు వ్యక్తులను ఎంపిక చేస్తుంది. వారి నియామక ఉత్తర్వులను కూడా రాష్ట్రపతి జారీ చేస్తారు.